శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. Sundhareswara Ayyappa Devastanam Nelakondapalli, Pedana మండలం, కృష్ణా జిల్లాలో చాలా అద్భుతంగా, రమణీయంగా, తేజోవంతంగా అయ్యప్ప స్వామి వారి ఆలయము ప్రధాన ఆలయముగా మరికొన్ని ఉపాలయాలు కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ దేవాలయము 2019లో జూన్ 23వ తారీఖున శంకుస్థాపన చేసుకుని ప్రారంభించడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరము కూడా గత 7 సంవత్సరాల నుంచి నవంబర్ 17 నుండి డిసెంబర్ 27 వరకు ప్రతినిత్యము కూడా వచ్చినటువంటి స్వాములందరికీ కూడా సర్వదీక్షాపరులకి అన్నసేవా కార్యక్రమము భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడమైనది. ఈ దేవాలయము ప్రతిష్టకి సిద్ధముగా ఉన్నది. ఇంకా గ్రానైటు పెయింట్ల పనులు పెండింగ్ ఉన్నాయి. ఇవి కూడా పూర్తయితే మన శబరిమలలో ఉన్నటువంటి ప్రధాన తంత్రి కంఠారరు మహేష్ మోహన తంత్రి గారిచే అయ్యప్ప స్వామి వారి యొక్క ప్రతిష్ట ఉంటుంది. కావున నేలకొండపల్లి గ్రామ ప్రజలు, పరిసర ప్రాంత గ్రామ ప్రజలు, అయ్యప్పలు, అయ్యప్ప భక్తులు అందరూ కూడా ఈ దేవాలయ నిర్మాణంలో పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షానికి భాగం కాగలరు. అలాగే మన చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి గురుస్వాములందరూ కూడా ఈ దేవాలయము మన దేవాలయం లాగా అనుకుని, ఇది మన దేవాలయము, మన కోసము, రానున్న తరాల వారి కోసం మాత్రమే ఈ దేవాలయం నిర్మిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా మీకు తెలిసిన ఊర్లకి తీసుకువెళ్ళి మన ఆలయ నిర్మాణానికి విరాళాలు సేకరణ చేయవలసిందిగా కోరటమైనది. మీతో పాటు మేము కూడా వస్తాము. ఇది మన దేవాలయము, మన అందరి దేవాలయము, మన అందరి కోసము మాత్రమే ఈ దేవాలయాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. ఏకశిలా పదినెట్టాంబడితో ఈ యొక్క దేవాలయం నిర్మాణం జరుగుతుంది. రానున్న రోజుల్లో శబరిమల వెళ్ళలేనటువంటి భక్తులు చాలామంది కూడా మన దేవాలయం వద్దే ఇరుములు సమర్పించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేలాగా చాలా అంగరంగ వైభవపేతంగా, శాస్త్రోయుక్తంగా ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తి అనుసారము, భక్తి అనుసారము సేవ రూపేణ మీరందరూ కూడా సహకరించగలరని ప్రార్థన. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, నేలకొండపల్లి ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప.